కామారెడ్డి జిల్లా బిక్కనూరు ఎస్ఐగా పనిచేస్తున్న కొల్చారం గ్రామ వాస్తవ్యులు సాతెల్లి సాయి కుమార్ మృతదేహం ఎల్లారెడ్డి పెద్ద చెరువులో గురువారం తెల్లవారుజామున లభ్యమైంది. దీంతో మెదక్ జిల్లాలోని అతని స్వగ్రామమైన కొల్చారంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అతని మృతిపై కుటుంబీకులు, గ్రామస్తులు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందరితో కలుపుగోలుగా సాయి కుమార్ కొల్చారంలోని సంఘమిత్ర యువజన సంఘంలో చురుకైన సభ్యుడిగా తోటి స్నేహితులతో పాటు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. చిన్నప్పటి నుంచి కష్టపడే తత్వం ఉన్న అతడు అతని బాబాయ్ లక్ష్మీనారాయణను స్ఫూర్తిగా తీసుకొని పోలీస్ శాఖలో ఎస్ఐగా ఎంపికై అంకిత భావంతో విధులు నిర్వర్తిస్తున్నాడు. ఇదిలా ఉండగా కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి చెరువులో బుధవారం రాత్రి నుంచి పోలీసులు తీవ్ర గాలింపు చర్యలు చేపట్టగా బీబీపేట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న శృతి, మరో ప్రైవేటు ఉద్యోగి నిఖిల్ మృతదేహాలతో పాటు బిక్కనూరు ఎస్ఐ సాయి కుమార్ మృతదేహం బయటపడటంతో వీరి మృతి వెనుక అనుమానాలు ఉన్నాయి.